కొత్తూరు గ్రామంలో సీసీ రోడ్లకు శంకుస్థాపన, రైతులకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం మరియు రైతులకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. టీడీపీ మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసి రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, నా సోదరుడైన ఇందుకూరుపేట మండల ఇన్ఛార్జ్ దువ్వూరి కళ్యాణ్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోవటం బాధాకరమైన విషయమని తెలిపారు. అలాగే టీడీపీ ప్రభుత్వ ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను దశల వారీగా అమల్లోకి తీసుకువస్తుందని స్పష్టం చేశారు. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా టీడీపీ ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని పోలవరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము.
మేనాటి వెంకటరామయ్య గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నెటంపాక మాధవి.
నమస్కారం. ఈరోజు ఈ జనం చూస్తుంటే ఎలక్షన్లు గుర్తుకొస్తున్నాయి. ఈ మధ్య కాలం నుంచి చాలా సంతోషం. ఈరోజు కొత్తూరు గ్రామం రెండు కోట్ల యాభై లక్షల కార్యక్రమాలు ఈరోజు శంకుస్థాపనలు ఉన్నాయి. అంటే పాస్బుక్లు ఇవ్వడం, ఇవన్నీ సంక్షేమం, అభివృద్ధి, ఈ రెండే మనకి తెలుగుదేశం పార్టీకి. ఈ రెండింటితోనే మనం ముందుకు పోతున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా.
మంచి రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది, ఎవరు కూడా మనము చంద్రబాబు నాయుడు గారినే గెలుపుకొని మనం ముందుకు పోవాలా అని కోరుకుంటున్నాను. ఇది ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు, కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చెప్పాలనిపిస్తుంది. జనం చూస్తుంటే చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ చూసి జాగ్రత్తగా ఇళ్ళకు పోండి, విపరీతమైన జనం, జాగ్రత్తగా పోండి ఇంటికి. అందరికి కూడా నమస్కారం, అభినందనలు అందరికీ.
నమస్కారం. నాకు ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. మళ్ళీ ఒకసారి మన ఎలక్షన్స్ ముందు క్యాంపెయిన్లో వచ్చినట్టుంది ఇది. ఈరోజు ఎలక్షన్ ముందు నేను మీ అందరి దగ్గరికి వచ్చి కొన్ని పనులు చేస్తానని చెప్పడం జరిగింది. వాటి శంకుస్థాపనలకు, పూర్తయిన వర్కులకి ఓపెనింగ్కి, అలాగే మన భూమి మన హక్కు అనే నిదానంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతన్నలకు అందిస్తున్న పాస్ పుస్తకాల కార్యక్రమం లాగా లేదు, అయినా ఇది ఒక పండగ వాతావరణంలో చేయమన్నారు. ఇది అలాగే ఉంది ఈరోజు చూస్తుంటే. ఈ కార్యక్రమానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, వివిధ వివిధ పార్టీల జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.